అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చాము. ఈ శారీస్ చూస్తున్నారు కదా, ఈ వీడియో ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందండి? అందరికీ కూడా ఇవన్నీ చూస్తే పోచంపల్లి కాటన్ శారీస్ గుర్తొస్తున్నాయి కదా. బట్ ఇవి మనకి పోచంపల్లి ప్రింట్స్లో, ఇక్కత్ ప్రింట్స్లో వచ్చిన మల్మల్ కాటన్ శారీస్ అండి. జస్ట్ 600 రూపీస్లో మనకి విత్ బ్లౌజ్ వచ్చేస్తున్నాయి. మీకు జస్ట్ ఒక శారీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి నావీ బ్లూకి వచ్చేసి pink, dark pink colour border వచ్చింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వచ్చింది. అండ్ ఇంకొక శారీ చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కత్ కట్టుకోవాలి అని అనిపించిన వాళ్ళందరికీ మంచి అవకాశం అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ వచ్చింది. ఇదిగోండి. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి. సో ఇవన్నీ వచ్చేసి జస్ట్ 600 రూపీస్కి శారీ ఇచ్చేస్తున్నారండి. ఇంకోటి ఏంటంటే ఎనీ 5 శారీస్ తీసుకుంటే మనకి 10% డిస్కౌంట్. శ్రీ దేవాంగ సిల్క్స్లో స్పెషాలిటీ ఏంటంటే వాళ్ళకి మెయింటెనెన్స్ ఉండదండి. ఇంట్లోనే షాపు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి వీళ్ళ దగ్గర శారీస్ అన్నీ దొరుకుతూ ఉంటాయి. అండ్ ఈ శారీ జస్ట్ 600కి సూపర్గా ఉంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. స్టాక్ 1 or 2 days లోపల సోల్డ్ అవుట్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తాం మేము ప్రతి వీడియోలో కూడా. సో స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తున్నాము, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.